పోలీసులు లగచెల్ల రైతులను చిత్రహింసలు పెట్టి కొడంగల్ సిఐ ఏఎస్ఐ వికారాబాద్ ఎస్పీ వీళ్ళంతా కలిసి లగచెల్ల రైతుల డిగ్రీ ప్రయోగించి చిత్రహింసలు పెట్టారని కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయని మెజిస్ట్రేట్ ముందు ఎందుకు చెప్పలేదని అడిగితే చెప్తే మళ్ళీ కొడతాము మీ ఇంటికి పోయి ఇంట్లో వాళ్ళని కూడా కొడతామని బెదిరించారని చెప్పారు పిచ్చి కొట్టుడు కొట్టినారు చిత్రహింసలు పెట్టినారు థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినారు కొడంగల్ సిఐ కొడంగల్ ఎస్ఐలు వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నారాయణ రెడ్డి వీళ్ళంతా కలిసి వీళ్ళను చిత్రహింసలు పెట్టినారు మూడు మూడు గంటలు కొట్టినారు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఇప్పుడే మా అక్క చెప్పినట్టు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి మేము అడిగినాం మరి ఎందుకు మెజిస్ట్రేట్ ముంగడు చెప్పలేదు కొట్టినని ఎందుకు చెప్పలేదు అన్నం మీరు చెప్తే మల్ల కొడతాం మీ ఇంటికి పోయి మీ ఇంటోళ్ళని కొడతామని చెప్పినారు మిమ్మల్ని మళ్ళీ కొడతాం జైల్లో కొడతాం ఇంటికి పోయి మీ ఇంట్లో కూడా కొడతామని చెప్పినారు ఎంత అమానవీయంగా ఎంత క్రూరంగా అంటే ఇంటి మీదకి వీళ్ళనేమో జైలుకు పంపినారు ఇంటి మీదికి బందిపోట్లను పట్టుకరానికే బిన్ లాడన్ లాంటి తీవ్రవాదులను పట్టుకరానికే ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో వందల మంది పోలీసులు వచ్చి ఇంటింటికి పోయి తలుపులు దర్వాజలు తన్నుకుంటూ గుద్దుకుంటూ